My dear friends, నేను మీ అమ్రీన్. పు- ఇప్పుడు వరకు నేను వెయిట్ చేసినందుకు నా ఫైవ్ హండ్రెడ్ subscribers పూర్తయిపోయినాయి. నా allari amreen ఛానల్కి ఇంకా థౌజండ్ థౌజండ్ subscribers అయిపోయిన తర్వాత మేము పేదవాళ్ళకి అన్నదానం చేస్తాం. నా వీడియోస్ని, మా డాడీ వీడియోస్ని బాగా ఎంకరేజ్ చేసి మా అల్లరి చ మా allari amreen ఛానల్ని ఇంకా బాగా ఎంకరేజ్ చేసి మా థౌజండ్ subscribers ఎవరు ఎక్కువగా సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళ కోసం మంచిగా పుణ్యం వస్తుంది. అందుకే మేము పేదవాళ్ళకి అన్నదానం చేస్తాం. అందుకే ఈ రోజు నుంచి మేము టిప్స్ అండ్ ట్రిక్స్ స్టార్ట్ చేస్తున్నాం. ఇలా మంచి మంచి వీడియోస్ నేను ఇంకా చేయాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చలేని వీడియోస్ మేము ఈ రోజు నుంచి అస్సలు చెయ్యం ఫ్రెండ్స్. సో ఈ రోజు నుంచి మా చిన్నవాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ నా వీడియోస్ని ఎవరు ఎక్కువ సబ్స్క్రైబ్ చేస్తున్నారు అందుకే వాళ్ళకి పేరు పేరుతో నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నేను ఇంకా క్రియేటివిటీ న్యూ న్యూ వీడియోస్ చేయాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.